శైవ క్షేత్రాల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన క్షేత్రం శ్రీశైలం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక క్షేత్రం కూడా ఇదే. శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని నిత్యం వేలాది మంది దర్శించుకుంటూ ఉంటారు. ప్రకృతి రమణీయత మధ్య ఈ క్షేత్రం ఆవిర్భవించింది. ఏ ఆలయానికైనా ప్రధాన దైవంతో పాటు Kshetra Palakudu కూడా ఉంటాడు. శ్రీశైలానికి బయల వీరభద్రస్వామి క్షేత్రపాలకుడు. క్షేత్రపాలకుడు అంటే క్షేత్రాన్ని కాపాడేవాడు అని అర్థం. వీరభద్రస్వామి ఎవరో కాదు, మహాశివుడిలోని ఒక అంశ. సతీదేవి అగ్నికి ఆహుతైనప్పుడు శివుని కోపాగ్ని నుంచి ఉద్భవించిన రూపమే వీరభద్రుడు. శివుడు రుద్రతాండవం సమయంలో జటాజూటాలు ఎంత భయంకరంగా ఉంటాయో చెప్పక్కర్లేదు. దక్షుడిని సంహరించేందుకు ఆగ్రహావేశంతో దక్షుడి నివాసానికి వెళ్ళి అక్కడ తనకు ఎదురు తిరిగిన వారినందరినీ సంహరిస్తూ చివరకు దక్షుడి శిరస్సును ఖడ్గంతో ఖండించేస్తాడు. అలా ఖండించిన వీర ఖడ్గాన్ని వీరభద్రుడు ఆవేశంతో విసిరేస్తాడు. ఆ విధంగా విసిరేసిన ఈ ఖడ్గం పడిన ప్రాంతమే పట్టిసం అనే పుణ్యక్షేత్రం. పట్టిసాన్ని ఐదవ కాశీగా కూడా పిలుస్తారు. శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పట్టిసం వెళ్ళి వీరభద్రుడిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. శ్రీశైలం వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా దర్శించుకునే ఆలయాలలో ఒకటి బయలు వీరభద్రస్వామి ఆలయం. ఇది ప్రధాన ఆలయానికి ఆగ్నేయ దిశలో ఉంటుంది. ఇక్కడి ఈ ఆలయానికి ప్రాకారమే తప్పించి విమాన గోపురం, గర్భాలయం, శిఖరం అనేవి కనిపించవు. దీనికి సంబంధించి ఓ పురాణ కథ ప్రచారంలో ఉంది. శ్రీశైలంలో ప్రధాన ఆలయంతో పాటు ఉపాలయాల నిర్మాణాలు జరుగుతున్న దశలో బయలు వీరభద్రస్వామి ఆలయానికి సంబంధించిన నిర్మాణ పనులు కూడా చేపట్టారంట. బయలు వీరభద్రస్వామి ఆలయం గర్భాలయ గోడలు నిర్మాణంలో ఉండగా పలుమార్లు కూలిపోయాయి. కూలిన వాటిని తిరిగి ఎన్నిసార్లు నిర్మించినా మరలా మరలా కూలిపోతూ వచ్చాయంట. బయలు వీరభద్రస్వామి విగ్రహం ఎత్తు పెరగటమే దీనికి ప్రధాన కారణమని ఆలయ అధికారులు చెబుతున్నారు. మారిన కొలతల ఆధారంగా ఎన్నిసార్లు నిర్మించినా ఫలితం లేకపోవడంతో పాటు ఓ భక్తునికి కలలో వీరభద్రస్వామి కనిపించి తనకు గోపుర నిర్మాణం చేయవద్దని ఆదేశించారట. అప్పటి నుంచి గర్భాలయ నిర్మాణం, శిఖర నిర్మాణాలు నిలిచిపోయాయి. ఆలయం చుట్టూ ఉన్న ప్రాకారం కంటే స్వామివారు ఎత్తుగా ఉండటం ఇక్కడ విశేషం. పూర్వం రోజుల్లో యుద్ధాలకు వెళ్లే రాజులు బయలు వీరభద్రుడిని దర్శించుకొని ఆయనకు పూజలు నిర్వహించి యుద్ధాలకు వెళ్ళేవారట. ఇలా చేయడం వలన యుద్ధంలో విజయం సాధిస్తారనే నమ్మకం అప్పట్లో ఎక్కువగా ఉండేది. వీరభద్రుడిని ఆరాధిస్తే ప్రతికూల శక్తుల నుంచి విముక్తి లభిస్తుందని, అనుకూల శక్తులు శరీరంలోకి ప్రవేశించి ఆరా వ్యాప్తి పెరుగుతుందని ఓ ప్రగాఢమైన నమ్మకం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.